కేంద్ర నిధులతో సంకేపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని సంకేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి బుర్రా శేఖర్ గౌడ్ అన్నారు. vemulawada అర్బన్ మండలం సంకేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన బుర్రా శేఖర్ గౌడ్ గురువారం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంకేపల్లి గ్రామానికి కేంద్ర నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బోర్లు వేయించడం జరిగిందని, సర్పంచ్గా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్బన్ బీజేపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
రెండో నెంబర్ మనది కోటేయాలి. గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం ఎంపీ గారి నిధులతోని, ఓకేనా? గతంలో చేసినాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. రెండో నెంబర్ బాబాయ్ రారా కోటేయరి. రెండో నెంబరు. మీకు రోడ్డు పోయించిన, మోరి పోయించిన, ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా పనులు చేస్తా. ఏ పని పడ్డా చేస్తా. నేను చేయించిన లేదా?
చేపించినవు.
నేను చేయించిందే ఇంకా కూడా చేస్తా. మనకు బండి సంజయ్ అన్న నిధులు ఇస్తాడు.
చేసేటివి ఉన్నాయి ఇంకా మళ్ళీ కానీ.
ఇంకేంద్ర మీ కోరికలు మీ పని చేసి పెట్టిన, మోరి రోడ్ అన్నీ చేసిన, భవిష్యత్తులో కూడా చేస్తాం.
ఆమె వస్తుంది బాబా, ఆమె బరకట్.
మోరీ చేయించినాం. అభివృద్ధికి పట్టం కట్టుది, ఓకేనా?
నాకు తెలియదు.
మీరే మాకు ఇయ్య బ్రాండ్ అంబాసిడర్ చెప్పేటోళ్ళు.
చేసిన ఇదంతా ఇప్పుడు ఇక్కడికి అక్కడ ఎట్లుండే ఇంత ఇంత నీళ్ళు ఉండే నడవరాకపోతే అప్పుడు ఘోరం ఉండే. మీకు మొక్కల నీళ్ళు నడవరాకపోతుండే, ఈ మోరు ఉంటే ఎత్తిపోసుకున్నాం వాటర్. అటువంటి టైంలో ఇటుకలు ఆడదాకా మా డ్రైన్ కానీ సీసీ రోడ్ కానీ వేసాం, అభివృద్ధి చేసాం.
సంకేపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు వచ్చింది. సంకేపల్లి గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. మనకు మిడ్మానేర్ సమస్యలు అనేకం ఉన్నాయి. గ్రామం కూడా మండలంలోనే వెనుకబడిపోయింది అభివృద్ధిలా. మన మిడ్మానేర్ సమస్యలు పరిష్కారం కావాలన్నా కానీ, గ్రామం అభివృద్ధి చెందాలన్నా కానీ ఒక భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది. పెద్దలు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో ఈ గ్రామాన్ని ఎంపీ నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని నేను ఈ గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ముంపు గ్రామాల సమస్యల మీద అనేక సార్లు ప్రజలతో కలిసి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. ఎంపీ గారి నిధులతోని భారతీయ జనతా పార్టీ పక్షాన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరి ఆశీర్వాదంతో అప్పుడు ఎంపీటీసీగా గెలిచినందుకు నేను ఈ రెండు గ్రామాలను కూడా అభివృద్ధి చేయడం జరిగింది.
ఈ ఎన్నికలలో కేంద్రం నిధులు గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి, కేంద్రం నిధులు బంద్ అయినాయన్న ఉద్దేశం కొద్దే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ పెట్టింది. ఇది ప్రజలందరికీ తెలుసు. ఢిల్లీ నుంచి నేరుగా గల్లీకి నిధులు రావాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి నన్ను ఆశీర్వదించగలరని కోరుచున్నాను. నాకు ఎంపీటీసీగా చేసిన అనుభవం ఉన్నది. ఎంపీటీసీగా చేసినప్పుడు కూడా అనేక రకమైన అభివృద్ధి పనులు చేసిన, ముంపు గ్రామాల సమస్యల మీద ప్రభుత్వాలను ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు 5,04,000 రావాలన్నా, మనకి ఇండ్ల నష్టపరిహారం రావాలన్నా, మన ఇంకా పెండింగ్ సమస్యలు పరిష్కారం కావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా ఒక్క భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని తెలియజేస్తున్నా. గతంలో చేసిన రెండు పార్టీలు కూడా ముంపు గ్రామాలకు న్యాయం చేయలేకపోయినాయి. పెద్దలు కేంద్ర మంత్రి గారి సహకారంతో ఈ ఎవరైతే ఉపాధి లేక చాలా దూరం ఆటోలలో ప్రయాణం చేసుకుంటూ కూలీ పనులకు పోతుర్రో వాళ్ళందరికీ ఉపాధి చూపించే విధంగా, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా, నిర్మాణ సమస్యలపై కూడా కేంద్ర మంత్రి గారితో చెప్పి పరిష్కారం అయ్యే విధంగా ఈ ప్రభుత్వాన్ని 5,04,000 కొరకు ప్రశ్నించే నాయకునిగా మీ అందరినీ కోరుతున్నా. మీరు గతంలో అయితే ఎలా ఆశీర్వదించారో మళ్ళీ అలాగే ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుచున్నా.